క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరనాత యాత్రికుని ప్రయాణం గ్రంథకర్త జాన్ బన్యన్ గారిచే రచించబడిన పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు అనే పుస్తకం ఆడియో యొక్క కంటిన్యూషన్. భయంకరమైన నరకాగ్ని నుండి నన్ను కాపాడిన సర్వోన్నతుడగు దేవుని మంచితనాన్ని గురించిన తలంపులతో నా మనస్సు నిండిపోయింది. నా హృదయం ఆనంద పారవేశ్యంలో గాలిలో తేలిపోతుంది. అదే సమయంలో దేవుని ఉనికిని గురించి ప్రశ్నించిన నా అజ్ఞానాన్ని గురించి నేను ఆశ్చర్యపడసాగాను. సృష్టిలోని ప్రతి చిన్న అంశము దేవుని ఉనికిని గురించి సాక్ష్యమిస్తుంది. అంతేకాక మానవునిలోని మనస్సాక్షి వెయ్యి సాక్షుల కంటే ఎక్కువగా దేవుడున్నాడన్న వాస్తవాన్ని ఎలుగెత్తి చాటుతోంది. అలాంటప్పుడు దేవుని ఉనికిని నేను ఎలా ప్రశ్నించగలిగాను? నేను ఎంత మూర్ఖంగా ప్రవర్తించాను? నా అజ్ఞానాంధకారాన్ని గురించి నేను ఆశ్చర్యపడుతూ నాలో నేను ఆలోచించాను. పరలోక అతిథి. అలా నేను ఆ నది ఒడ్డున సుదీర్ఘంగా ఆలోచిస్తున్న సమయంలో ఉన్నట్టుండి నా చుట్టూ ఒక గొప్ప వెలుగు ఆవరించింది. అలాంటి వెలుగును నేను అంతవరకు ఎన్నడూ చూసి ఉండలేదు. ఆ వెలుగు నన్ను తీవ్రమైన సంభ్రమాచార్యాలకు, భయానికి గురి చేసింది. ఆ వెలుగు ఎక్కడి నుండి వచ్చిందా అని నేను ఆశ్చర్యపడుతుండగా ఒక ప్రకాశమానమైన రూపము నా ముందు ప్రత్యక్షమయ్యింది. ఆ రూపము ఒక మనిషి రూపంలా ఉంది, కానీ అతని చుట్టూ మహిమకరమైన వెలుగు ప్రకాశిస్తుంది. అతని ముఖము ప్రకాశమానంగా వెలుగుతోంది. అంతేకాదు, అతని ప్రత్యక్షతతో అక్కడి గాలి కూడా మధురమైన సువాసనల్ని వెదజల్లుతోంది. అతడు నా శత్రువు కాడన్న నిశ్చయత నాకు కలిగింది. అతని మహిమా ప్రసన్నతను నేను ఇక ఏమాత్రం భరించలేకపోయాను. వెంటనే నేను అతని ఎదుట బోర్లపడ్డాను. అయితే అతడు నన్ను తన చేతులతో పైకి లేపి నన్ను నిలువబెట్టారు. ఆ సమయంలో ఒక నూతనమైన బలం నాలోనికి ప్రవేశించడాన్ని నేను కనుగొన్నాను. అప్పుడు నేను అతనితో సంభాషించడం ప్రారంభించాను. ఈ పుస్తకంలో ఎపినటస్ అనగా జాన్ బన్యన్. ఎపినటస్ ఈ విధంగా పలకసాగాడు. ప్రకాశమానమైన ఓ నావికుడా, బలహీనమైన నా శరీరాన్ని నీవు రక్షించి నాకు ఒక నూతన జీవితాన్ని ప్రసాదించావు. నీకు నేను ఎలా కృతజ్ఞతలు చెల్లించగలను? నిన్ను నేను ఎలా ఆరాధించగలను? అప్పుడు దేవదూత, నాకు కాదు గాని నిన్ను సృజించిన నీ సృష్టికర్తకే నీ ఆరాధనలు నీవు సమర్పించు. నీవు ఎవరి ఉనికి ఉనికినైతే తృణీకరిస్తూ వచ్చావో ఆ సృష్టికర్తచే నేను నీ యొద్దకు పంపబడ్డాను. నీవు వెళ్ళదలుచుకున్న నిత్య నరకానికి వెళ్ళనీయకుండా నిన్ను ఆపేందుకు నేను నీ యొద్దకు పంపబడ్డాను. ఈ మాట నన్ను బహుగా కదిలించి వేసింది. అధముడను అయోగ్యుడను అయిన నా ఎడల సర్వోన్నతుడును సర్వశక్తుడును అయిన దేవుడు కనపరిచిన దయా కనికరములను తలంచుకుని నా హృదయం ద్రవించిపోయింది. నా కళ్ళలో నుండి ఉప్పెనలా కన్నీళ్లు పెల్లుబికి రాగా, ఇంత గొప్ప దయా కనికరములకు నేను అయోగ్యుడను అని బిగ్గరగా ఏడవసాగాను. అప్పుడు దేవదూత, నీకు దయ చూపించుటలో సర్వశక్తి గల దేవుడు నీ అయోగ్యతను చూడలేదు, కానీ అవధులు లేని ఆయన మంచితనంతోనూ ఎవ్వరూ గ్రహించలేని ఆయన ప్రేమతోనూ మాత్రమే నిన్ను చూశారు. ఆత్మల విరోధి అయిన సాతానుడు నిన్నెంతగా సర్వనాశనం చేయాలని ప్రయత్నించాడో ఆయన చూశాడు. నీపై దాడి చేసేందుకు వాణ్ణి ఆయన అనుమతించాడు, కానీ తన రహస్య శక్తితో ఆయన నిన్ను కాపాడాడు. నిన్ను జయించానని సాతానుడు ఆనందిస్తున్న సమయంలో ఆయన వాని ఉరుములను తెంపివేశాడు. ఫలితంగా నీవు తప్పించుకున్నావు. ఈ మాటలు పట్టజాలని ఆనందంతో కూడిన ఒక వింత అనుభూతితో నా హృదయాన్ని నింపివేశాయి. అలా నా హృదయంలోని ఆనందం పొర్లిపారుతుండగా ఆనంద పారవశ్యంతో నేను ఇలా పాడటం ప్రారంభించాను. శోధనలో మునిగిపోతున్న నా ఆత్మను నరకం నుండి రక్షించిన ఆ గొప్ప ప్రేమ యొక్క లోతుల్ని ఎవరు కొలవగలరు? నాశనకరమైన నరకపు అంచుల్లో నేను పడియున్న సమయంలో నన్ను మోసగించిన సాతానుని చేతుల్లో నుండి నన్ను రక్షించిన ఆ ప్రేమ గల రక్షకుని నామానికి మహిమ కలుగునుగాక. నిత్యం నేను ఆయన నామాన్ని మహిమపరుస్తూనే ఉంటాను. దేవుడు లేడని నేను అనుకున్నా, దేవుని ఉనికిని నేను తృణీకరించిన దేవుడు అనేవాడు తప్పక ఉనికిలో ఉన్నాడు. అవును, ఆయన తానే దేవుడై ఉన్నాడు. అప్పుడు దేవదూత, సరే, నిత్యత్వాన్ని గురించిన సంగతుల యొక్క వాస్తవాన్ని నీవు ఇక ఎన్నడూ అనుమానించకు. వాటిని గురించిన వాస్తవాలను నీచే ఒప్పించేందుకే నేను నీ వద్దకు వచ్చాను. విశ్వాసం ద్వారా మాత్రమే కాక కళ్ళతో ప్రత్యక్షంగా చూచుట ద్వారా నీవు ఈ విషయాలను ఒప్పుకొనవలనన్న ఉద్దేశంతోనే నేను నీ వద్దకు వచ్చాను. మర్త్యమగు మానవ నేత్రము ఎన్నడూ చూడని సంగతులను నేను నీకు చూపించబోతున్నాను. అలా ఆ నిత్యమైన దృశ్యాలను వీక్షించేందుకు అనువైన విధంగా నీ నేత్రాలు బలపరచబడతాయి. దేవదూత పలికిన ఆ ఆశ్చర్యకరమైన మాటలు నన్ను నిశ్చేష్టుని చేశాయి. అలాంటి అద్భుతమైన దృశ్యాలను చూచి నేను భరించగలనా అని నాలో నేను అనుమానపడ్డాను. అలాంటి దృశ్యాలను చూచి ఎవరు భరించగలరు? నేను అతనితో అన్నాను. అందుకు అతడు నాకు ఇలా జవాబిచ్చాడు, యెహోవా దేవుని యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. నెహెమ్యా ఎనిమిది పది. అలా పలికిన తరువాత అతడు నా చేయి పట్టుకుని తిరిగి నాతో ఇలా అన్నారు, భయపడవద్దు, నీవు ఇంతవరకు చూడని దృశ్యాలను నీకు చూపించేందుకే నేను పంపబడ్డాను. పరలోక పరిధుల్లోకి చూస్తుండగానే నేను భూమికి పైగా ఎత్తబడ్డాను. కాసేపటి తర్వాత నేను రూపాంతరం పొంది విశాలమైన అంతరిక్షంలో విహరిస్తుండటాన్ని నేను కనుగొన్నాను. అక్కడ నుండి నేను క్రిందకు చూశాను. ఆ విశాల విశ్వంలో భూమి నాకు చాలా చిన్నదిగా కనిపించింది. వాస్తవానికి అది నాకు ఒక చిన్న చుక్కలాగా కనిపించింది. అప్పుడు నేను నా ప్రక్కనున్న నా మార్గదర్శి అయిన ఆ దేవదూతతో ఇలా అన్నాను, నేను ఒకటి రెండు ప్రశ్నలు వేస్తే మీకేమైనా అభ్యంతరమా? అప్పుడు దేవదూత, నాకెలాంటి అభ్యంతరము లేదు. నీ ప్రశ్నలన్నింటికీ జవాబు చెప్పటం నా బాధ్యత. ఎందుకనగా నేను నీకు పరిచారం చేయుటకు పంపబడిన ఆత్మను. హెబ్రీ ఒకటి పద్నాలుగు. నీకు మాత్రమే కాక రక్షణ అనే స్వాస్థ్యాన్ని పొందగోరు వారందరికీ పరిచారం చేయుటకే నేను నియమింపబడ్డాను. అప్పుడు ఎపినెటస్, నా క్రింద అక్కడ దూరంగా కనిపిస్తున్న ఆ నల్లని చుక్క ఏంటి? నేను పైకి వెళ్లే కొద్దీ అది మరింత చిన్నగాను, నేను అంతరిక్షపు వెలుగుల్లోకి వెళ్లే కొద్దీ అది మరింత నల్లగాను నాకు కనిపిస్తుంది ఎందుకు? పరలోకపు దృష్టితో కనిపించే భూమి. దేవదూత ఈ రీతిగా చెప్పాడు, దూరాన నీకు కనిపించే ఆ నల్లని చుక్క నీవు ఇంతవరకు నివసించిన ప్రపంచం. అది నీకు ఎంత చిన్నగా కనిపిస్తుందో గమనించావు కదా. అనేకులు దానిలోని ఒక చిన్న భాగాన్ని సంపాదించేందుకు తమ బలాన్ని, కాలాన్ని ఖర్చు చేస్తూ ఎంతగా శ్రమ పడుతుంటారో కదా. భూమి అనేక రాజ్యాలుగా విభజింపబడి ఉంది. ఒక రాజ్యాన్ని సంపాదించేందుకు ఎన్ని హత్యలు, ఎంత రక్తపాతం. దానిలోని ఒక చిన్న భూభాగాన్ని సంపాదించేందుకు ఎంతమంది వ్యర్థంగా తమ ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు. ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికేం ప్రయోజనం అని సమాధానాధిపతి అట్టివారిని గురించి ఎంతగా వాపోయారో. మత్తయి పదహారు ఇరవై ఆరు. వారిలోని మూర్ఖత్వానికి గల ఏకైక కారణం వారు పైనున్న సంగతుల వైపు చూడకపోవడమే. పైనున్న సంగతుల వైపు ఎక్కువగా చూసే కొద్దీ, వాటికి మరింతగా దగ్గరయ్యే కొద్దీ భూలోకం మరింత చిన్నదిగా మనకు కనిపిస్తుంది. విశ్వాసం ద్వారా ఒక వ్యక్తి పైనున్న వాటిపై తన హృదయాన్ని నిలిపి వాటిని స్పష్టంగా దృష్టించడం ప్రారంభిస్తాడు. అలా కాక తామున్న ప్రపంచాన్నే మనుషులు దృష్టించటాన్ని కొనసాగించినప్పుడు వారు పైనున్న వాటిని ఏమాత్రం దృష్టించలేరు. అయ్యో, వారు కేవలం అంధకారంలో ఉన్నారు. దానికంటే హీనమైన విషయం ఏంటంటే వారు ఆ భూమి మీదనే సదాకాలం జీవించి సంచరించాలని ఆశిస్తారు. వెలుగు అధిపతి తానే స్వయంగా వారి మధ్యకు వచ్చి జీవపు వెలుగును వారికి స్పష్టంగా చూపించినప్పటికీ, యోహాను సువార్త ఎనిమిది పన్నెండు, తన పరిచారకుల ద్వారా ఆయన ఆ వెలుగును వారికి ఇంకనూ చూపిస్తున్నప్పటికీ వారు ఇంకనూ ఆ వెలుగు వద్దకు రాక చీకటిలోనే సంచరిస్తున్నారు. ఎందుకనగా వారి క్రియలు చెడ్డవి గనుక వారు చీకటినే ప్రేమిస్తున్నారు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. పతనమైన దేవదూతలకు విధించబడిన శిక్షావిధి. ఎపినటస్ ఈ రీతిగా చెప్ప పలికాడు, భూమికి పైభాగాన భయంకరంగా కనిపించే విస్తారమైన ఆ నల్లని రూపాలేమిటి? నీవు నాతో ఉండకపోయినట్లయితే నేను నిజంగా వాటిని చూచి చాలా భయపడేవాణ్ణే. అయితే నీవు వాటి మధ్యలో నుండి దాటి వస్తుండగా అవి నీకు దూరంగా పరిగెడుతున్నాయి. బహుశా నీ చుట్టూ ఉన్న వెలుగును అవి సహించలేక కాబోలు. అప్పుడు దేవదూత, అవి పతనమైన దురాత్మల సమూహం. అవి తమ గర్వాన్ని బట్టి సర్వోన్నతుడైన దేవునిపై తిరుగుబాటు చేశాయి. ఫలితంగా అవి పరలోకం నుండి క్రిందకు పడద్రోయబడి దేవుని తీర్పును బట్టి అంధకారంలో తిరుగులాడుతున్నాయి. అవి రానయ్యున్న తీర్పు దినం వరకు ఆ అంధకార పరిధిలో సంకెళ్లచే బంధింపబడి ఉంటాయి. అవి అక్కడి నుండి ఎన్నుకొనబడిన వారిని పరీక్షించేందుకు, దుర్మార్గులను శిక్షించేందుకును భూమిపైకి వెళ్లేందుకు అనుమతించబడ్డాయి. ఇప్పుడు వారందరూ వికృతమైన నల్లని రూపంలో నీకు కనిపిస్తున్నప్పటికీ ఒకప్పుడు వారందరూ వెలుగు కుమారులే. ఒకప్పుడు వారందరూ కూడా నాలానే మహిమకరమైన వెలుగు వస్త్రాలను ధరించిన వారే. అయితే సర్వోన్నతుడగు దేవుని శక్తిని, అధికారాన్ని ద్వేషించి తమ సొంత చిత్తం చొప్పున ఆయనకు విరోధంగా పాపం చేయుటను బట్టి వారు ఇలా త్రోసివేయబడ్డారు. వారు ఆ మహిమ వెలుగును పోగొట్టుకున్న వారై సర్వోన్నతుడగు దేవునికి ఇంకను అవిధేయులుగా కొనసాగుతూ ఆయన మహిమ వెలుగును ధరించుకొని ఉన్న దేవదూతల నుండి దూరంగా పారిపోతారు. ఎపినెటస్: కానీ నా మార్గదర్శి, ఈ అవిధేయులైన ఆత్మలు తిరిగి దేవునితో సమాధానపరచబడేందుకు ఎలాంటి అవకాశము లేదా? వారిలో కొందరికైనా కొంతకాలం తర్వాత అయినా ఆ అవకాశం లేదంటావా?